tirupati జిల్లా వాకాడు యందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నెల్లూరు పెద్ద ఆయనగా గుర్తింపు పొందిన nedurumalli janardhanreddy పదకొండో వర్ధంతి వేడుకలు వాకాడులోని ఆయన స్వగృహం నందు nedurumalli janardhanreddy వారసుడు వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త nedurumalliramkumarreddy ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మేరకు దివంగత nedurumalli janardhanreddy చిత్రపటానికి రామ్ కుమార్ రెడ్డి మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్సీ మెరిగా మురళీధర్, వైకాపా నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం అశోక్ పిల్లర్ సెంటర్ యందు nedurumalli janardhanreddy విగ్రహం వద్ద నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ nedurumalli janardhanreddy చూపిన మంచి బాటను ఎంచుకుని అదే మార్గంలో పయనిస్తూ ఆయన నేర్పించిన మంచిని, సామాజిక సేవను సాగిస్తూ ఎప్పుడూ కూడా nedurumalli janardhanreddyకి చెడ్డ పేరు తీసుకురానని మాటిస్తున్నారని ఆయన వెల్లడించారు.
వీళ్ళందరూ కావాలి కదా, వీళ్ళందరూ
కొంచెం.
పోరాడుతున్న మన సైనిక దళాలకు సెల్యూట్ చేస్తూ మనందరం ఏకతాటి మీద ఉండాలి. మన దేశంలో అందరికీ ప్రాముఖ్యత ఉంది. అంటే ఈరోజు జనార్దన్ రెడ్డి గారి వర్ధంతి అయినా ఆయన కోరిక ఒకటి ఇది మిగిలింది కాబట్టి అది గుర్తుకొచ్చిందని మీకు తెలియజేస్తూ, దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, మన జిల్లా బాగుండాలి, ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి. ఈ యుద్ధంలో తప్పకుండా భారతదేశం తన ఆధిక్యత చూపిస్తుంది. యుద్ధం అంటే కూడా ఎలా చేయాలి, ఏం చేయాలి, ఊరికే బలం ఉంది కదా అని బలహీన్ని తొక్కిపెట్టడం కాదు. ఇది ఎన్నో సంవత్సరాలుగా భరిస్తూ వచ్చి ఇంకా అమాయక ప్రజలు ప్రాణాలు తీసుకున్నారు కాబట్టి ఈ చర్య తీసుకోవాల్సి వచ్చింది. అందుకనే ప్రపంచం మొత్తం భారతదేశం వైపు ఉంది.
వీర జవాన్లకు సెల్యూట్ చేస్తూ మన సైనిక దళాలకి మనం కూడా మద్దతుగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు nedurumalli janardhanreddy గారి వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ, గుర్తు చేసుకుంటూ, ఆయన చేసిన మంచి పనులు అలాగే కొనసాగిస్తానని మరొకసారి మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. తండ్రి మాకు చూపించిన మంచి బాటను ఎన్నుకొని అదే మార్గంలో పయనిస్తూ ఆయన నేర్పించిన మంచిని, సామాజిక సేవని కొనసాగిస్తూ ఎప్పుడు కూడా నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి చెడ్డ పేరు తీసుకొని రానని వర్ధంతి సందర్భంగా ప్రజానీకానికి అందరికీ మాటిస్తున్నా. చిన్నప్పుడు చెప్పేవాడు, నాకు తెలిసి ఆయనకు రెండు కోరికలు ఉండే. ఒకటి, ఎవరైనా ఇంజనీర్ కావాలరా అనేవాడు, పెద్ద కొడుకుగా చెయ్యెత్తి చేసిన. కానీ రెండోది, నా పిల్లల్లో ఎవరైనా కురుగొండ స్కూల్కి చదివి ఆర్మీలో చేరాలని కూడా ఉండేది ఆయనకి. అది నెరవేర్చలేకపోయాం. ఈరోజు పాకిస్తాన్ మీద యుద్ధం జరుగుతుంది. మనం అందరం కూడా భారతదేశం మొత్తం, యావత్ భారతదేశం కలిసికట్టుగా ఉండాలి. శాంతి కోరుకున్న భారతదేశానికి, ప్రపంచానికి ఒక సందేశం ఇవ్వాలి. టెర్రరిస్టులు ఎక్కడున్నా కూడా వాళ్ళ ఆటలు సాగవు, అది ఏ దేశం మీద పోయినా. ప్రజలందరూ బాగుండాలి. అందుకనే మీరు చూస్తే ప్రాణ నష్టం, సివిలియన్స్కి ఎవరికి కూడా ప్రాణ నష్టం కలగకుండా టెర్రరిస్ట్ స్థావరాల వరకే దాడి చేయడం జరిగింది.
ఏసులో ఇటు వచ్చేసి.
పెద్దలు, మా పెద్దలు గౌరవనీయులు సహృదయంతో ఈ గ్రామం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక ప్రణాళికబద్ధకంగా ఎదిగినటువంటి గొప్ప పరిపాలన దక్షతలు గౌరవనీయులు స్వర్గీయ nedurumalli janardhanreddy గారు. ఆయన వ్యవహార శైలి, అడ్మినిస్ట్రేషన్ కానీ పరిపాలన దక్షత ఈ రోజు కూడా మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే గుర్తు చేస్తుంటారు. సందర్భానుసారంగా ఇక్కడ మమేకం అయిపోయారు. వాకాడకి ఎంత ఎదిగినా ఆయన వాకాడ బిడ్డగా ఎక్కడ ఏ సందర్భంలో కూడా వాకాడ గురించి ఆయన చెప్పడం జరిగేది. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో ఈరోజు మా ప్రీతం నాయకులు nedurumalli ramkumarreddy గారు కూడా వారి నాన్నగారు దక్షతని పుచ్చుకొని అదే రకంగా ముందుకెళ్తున్నారు. ఈ సందర్భంగా ఆయన పదకొండవ వర్ధంతి సందర్భంగా వారికి మరి ఆత్మశాంతి కలగాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.